ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది? అర్ధాష్టమ శనిలో ఉన్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రజెంట్ గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది? ఎలాంటి రెమెడీస్ వీళ్ళు పాటించాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయ ప్రయశ్చతి. ముఖ్యంగా ధనస్సు రాశి ధనస్సు రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే మృదు స్వభావం కలిగినటువంటి వారు, మంచి నేర్పరి కలిగినటువంటి వారు, అలాగే ఆలోచన పరంగా కూడా మంచి సిద్ధాంతాలు కలిగినటువంటి వారు ఈ ధనుస్సు రాశి వారు. వీరు ఒకే మాట మీద ఉండేటటువంటి వ్యక్తులు. అదే రకంగా ఏదైనా మాట అనుకున్నారు అంటే అదే నిలకడగా ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు ధనుస్సు రాశి వారు. వీళ్ళు ఏ పని చేపట్టినా కూడా ఆ పని అయ్యేంత వరకు వేరే పని పెట్టుకోలేనటువంటి వారు ధనుస్సు రాశి వారు. అలాగే వీళ్లకు ఉద్యోగము, అలాగే వాళ్ళ జీవిత ప్రయాణము ఎలా ఉండాలి అంటే ఒక సిస్టమేటిక్గా ఉండాలి. వీళ్ళ యొక్క జీవన విధానంలో ఏదైనా కూడా ఇతరులకు మంచి నేర్పేలా ఉండాలి, ఇతరులకు మనం ఒక రోల్ మోడల్లా ఉండాలి అనేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు ఈ ధనుస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. ధనస్సు అంటే చాలా ఈ విల్లు ఉంటుంది కదా, అలా అంటే ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి తత్వము, ఏదైనా కూడా మంచి అయితే మంచి చెప్పేవారు, చెడైనా చెడునైనా సరే ఇలా చేసావు తప్పురా నాయనా అని చెప్పేసేటటువంటి వారి యొక్క స్వభావంలో ఈ ధనుస్సు రాశి వారు ఒకరు ఉంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచే చాలా కష్టాలు పడి ఒడిదొడుకులు ఎదుర్కొని ఎన్నో రకాల సమస్యలను అధిగమించి ఒక కొలికి వచ్చేటటువంటి సరికి వీళ్ళకు దాదాపుగా వీళ్ళ జీవితంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాతనే వీళ్ళ జీవితంలో స్థిరపడేటటువంటి అదృష్టం వీళ్ళ జీవితంలో ఏర్పడడం ప్రారంభమవుతుంది. అలాగే వీళ్ళు చిన్ననాటి నుండి పడినటువంటి కష్టాలు భవిష్యత్తులో పడకూడదని చెప్పేసి ఒక ప్రణాళిక వేసుకుంటూ ఉంటారు. జీవితంలో మంచిగా ఉండాలి, మంచి సంపాదన సంపాదించాలి, ఒక ఇల్లు, అలాగే మన జీవితానికి సరిపడేనటువంటి డబ్బు అనే అన్ని రకాలుగా ఒక ప్లానింగ్ రూపకంగా వెళ్ళేటటువంటి వారు ఈ ధనుసు రాశి వారు అని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని అనేటటువంటిది ప్రారంభమైంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది కొద్దిగా ఒడిదొడుకుల్ని ఇచ్చేటటువంటి స్థానం. కాబట్టి ఈ అర్ధాష్టమ శని వల్ల ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని ఇబ్బందులు మొదలవ్వడము, ఆర్థిక పరంగా, లేదు అనుకుంటే అనుకున్నటువంటి పనులు నెమ్మదిగా వెళ్ళడము.
సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి కూడా ఈ అర్ధాష్టమ శని నుంచి కాపాడలేదంటారు, అంటే అనుకూలంగా అంతగా లేదంటారు.
అంటే ఏదైనా కూడా ప్లానెటరీ పొజిషన్లో గ్రహ సంచారాన్ని బట్టే మనిషి యొక్క భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. అది నమ్మినా నమ్మకపోయినా గ్రహాలు ఎప్పుడైతే సంచరించబడతాయో దాని యొక్క పొజిషన్ ఏ ఆకారంలో ఉందో దాని యొక్క ప్రభావాన్ని బట్టే మనిషి యొక్క గ్రహస్థితులు. ఇప్పుడు మనిషికి గ్రహస్థితి అని అంటాం. ఎందుకు అంటే గ్రహాలలో జరిగేటటువంటి మూమెంట్స్ అంటే కదలికలు, గ్రహాల్లో జరిగేటటువంటి మార్పులు అవన్నీ కూడా ప్రకృతి మీద, భూమి మీద, నేచర్ మీద, నేచర్లో నివసించే పశుపక్షాదుల మీద, అలాగే మనుషుల మీద, అన్నిటి మీద ప్రభావం చూపించేటటువంటిది ప్లానెటరీ పొజిషన్. ఇప్పుడున్నటువంటి దశలో వాళ్ళకు ఒడిదుడుకులు అంటే కొన్ని కష్ట నష్టాలు, సుఖదుఖాలు అనేటటువంటి ప్రారంభమయ్యేటటువంటి రోజు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ అర్ధాష్టమ శని వల్ల కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఈ ఈ మాసం అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దెబ్బలు తాకడము, యాక్సిడెంట్లు జరగడము, లేనిపోని సమస్యల్లో ఇరుక్కోవడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు వ్యవహారాదులు, అనవసరమైనటువంటి తలనొప్పిని దగ్గర తీసుకోవడం ఇవే ఉంటూ ఉంటాయి. వాటికి కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాటిని కొద్దిగా దూరం పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. వీలైనంత దైవారాధన చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే కొద్దిగా మెరుగైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. అలాగే విదేశీ ప్రయాణాలు చేసుకోవచ్చు. అంటే విదేశీ ప్రయాణాలతో పాటు మంచి ఉద్యోగ అవకాశాలు వెతుక్కోవచ్చు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ప్రస్తుత ఈ మాసంలో జరిగేటటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి.
సో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏదన్నా సూచన ఏదన్నా ఉందా గురుగారు వీళ్ళకి ఏదన్నా?
ప్రస్తుతానికి ఈ అర్ధాష్టమ శని వల్ల ఏమవుతుంది అని అంటే గనక మనము ఎన్నో చెయ్యాలి, ఎన్నో రకాలుగా ముందుకెళ్ళాలి అని ఆలోచన ఉండడం ఒక ఎత్తు అయితే, ఆలోచన వచ్చేసరికి ఆచరిద్దాం అనుకునేసరికి దేంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కొద్దిగా నష్టం రావడము, లేదా అనుకున్నటువంటి పనులు స్లోగా నెమ్మదిగా వెళ్ళడము, ఇన్వెస్ట్మెంట్లు స్టక్ అయిపోవడము, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. లేదంటే అనారోగ్య పాలు, లేదా హాస్పిటల్కు ఎక్కువగా ఖర్చు పెట్టడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క జాతకులకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కనుక కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ పెడితే గనక ఆచితూచి అడుగు వేయాలి. ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో వీళ్ళకు కొన్ని ఇన్వెస్ట్మెంట్లు అనేటటువంటి కొన్ని నష్టాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఈ ఒక మాసం ఆగిన తర్వాత శ్రావణ మాసం కానీ, లేదు అంటే ఆశ్వీజ మాసం కానీ, ఆ మాసాలలో ఇన్వెస్ట్మెంట్ పెడితే కొద్దిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా న్యూట్రల్గా ఉండడం చాలా ఉత్తమం అండి.
ఇంకా శుభకార్యాలకు జరగటానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుంది?
తప్పకుండా శుభకార్యాలు, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, ఇలాంటి శుభకార్యాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. బంధువులలో ఉన్నటువంటి వాళ్ళ శుభకార్యాలు వీళ్ళు కూడా పాలు పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక రాబోయేటటువంటి రోజుల్లో వీళ్ళ ఇంటి యందు కూడా ఏదో ఒక రకమైన శుభకార్యము లేదా అదృష్ట యోగం అనేటటువంటిది కలిగే సూచనలు ఈ యొక్క రాశి వాళ్లకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అర్ధాష్టమ శని వల్ల కొద్దిగా ఇబ్బందులు అనేటటువంటివి మొదలవుతాయి తప్ప అంతకు మించి వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎన్ని ఒడిదుడుకులైనా కూడా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు అయితే వీళ్ళకు తప్పకుండా కలుగుతాయి. ఎందుకంటే మంచి నాలెడ్జ్ పర్సన్ వాళ్ళు, మంచి ఆలోచన కలిగినటువంటి వారు, ఏది మంచి ఏది చెడు అని స్పష్టంగా నిర్ణయం తీసుకునేటటువంటి వాళ్ళు ఈ ధనుసు రాశి వారు చాలా ముందంజలో ఉంటారండి.
గురుగారు, చిక్కుముడులన్నీ తొలగిపోవటానికంటే కోర్టు సమస్యలు కావచ్చు, ఏదన్నా ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ అవడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు రఫ్గా వీళ్ళకి?
దాదాపుగా ఇప్పుడున్నటువంటి ఈ శని ప్రభావం వల్ల సంవత్సర కాలం పడుతుంది. ఇంకా సంవత్సర కాలం వీళ్ళకి ఏంటి అని అంటే కనుక కొద్దిగా ఇబ్బందులు, కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాలు, అనవసరమైనటువంటి నీలాప నిందలు అనుభవించడం, అంటే చెయ్యని తప్పుకి కూడా కొన్ని కొన్నిసార్లు మనం నీలాప నిందలు అనుభవిస్తాం.
ఫ్యామిలీలో ఇబ్బందులు, ఫ్యామిలీ టెన్షన్స్ అధికంగా అవ్వడము, భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, లేదా చీటికి మాటికి గొడవలు ఏర్పడము, ఇంట్లోకి వెళ్తే మనశ్శాంతి కరువైపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి విషయాలు వీళ్ళ యొక్క జీవితంలో ఇప్పుడు కొనసాగుతూ ఉంటాయి. దాన్ని కొంచెం ఓవర్లాప్ చేసుకుంటూ దాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఏదైనా కూడా ఒకే దగ్గర పట్టుకొని ఉండకుండా పట్టు విడుపులు అనేవి తప్పకుండా ఉండాలి. కొన్నిసార్లు కోపం వచ్చినా తట్టుకునేటటువంటి క్యాపబిలిటీ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలు కలగజేసుకోకుండా మీ పని మీరు చూసుకుంటూ చక్కగా హ్యాపీగా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి అంశం అండి.
ఆ ఆషాఢ మాసం గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త ఉన్న పరిస్థితులు మెరుగవడానికి అవ- అవకాశం ఉంటుందంటారు?
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసం, అమ్మవారి యొక్క వారాహి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యేటి గుప్త నవరాత్రులు. ఈ మాసం చాలా ఉత్తమమైనటువంటి మాసం. అంటే యజ్ఞాది క్రతువులు ఆచరించడానికి, పూజాది క్రతువులు ఆచరించడానికి, జప తప హోమాదులు ఆచరించడానికి ఇది చాలా అనువైనటువంటి సమయంగా గుర్తించబడినటువంటి మాసమే జ్యేష్ఠ మాసము. కాబట్టి జ్యేష్ఠ నక్షత్రంతో పౌర్ణమి కూడుకొని వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని జ్యేష్ఠ మాసం అని పిలువబడుతుంది. కనుక ఈ మాసంలో వచ్చేటటువంటి ఈ ఆషాఢ మాసము తప్పకుండా ఈ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి విధంగా వాళ్ళు జపతప హోమాలు చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విధానం. ఈ వీళ్ళకు ముఖ్యంగా దేవతా ఆరాధన చేయాలి అని అంటే గనక శివుడికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవడము లేదా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారు కనకధారా స్తోత్రం కానివ్వండి, శివుడికి సంబంధించినటువంటి పంచాక్షరి స్తోత్రం కానివ్వండి, ఈ రెండిట్లో ఏది చేసినా వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉండదు. దేవతా ఆరాధన ఎందుకు చేయమంటావు, ఫలానా రాశి వారికి బాగాలేదు, ఫలానా రాశి వారికి బాగుంది, బాగా లేనటువంటి వాళ్ళు ఇలా చేసుకోమని ఎందుకు చెప్తామంటే, పదే పదే సార్లు నామోచ్చారణ చేయడం వల్ల లేదా దేవతా ఆరాధనలో దేవతా ఆరాధనలో ఉన్నటువంటి అక్షరాన్ని మనము పట్టుకోవడం వల్ల దానికి సంబంధించినటువంటి పవరు మన దాంట్లో జనరేట్ అవుతుంది. ఎలాగైతే ఒక పవర్ ప్లాంట్ సమస్తమైనటువంటి ఇంటికి కరెంటును అందిస్తుందో, అలాగే ఈ యొక్క దేవతా నామాల వల్ల, దేవతా శ్లోకాల వల్ల, దేవతల స్తోత్రాల వల్ల ఏమవుతుంది అంటే మనిషికి ఒక పవర్ జనరేట్ అవుతుంది. ఒక విద్యుత్ అయస్కాంతం ఎలా జనరేట్ అవుతుందో అలా మన మనిషి లోపల ఏమవుతుందంటే ఒక పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. అది దేనివల్ల సాధ్యపడుతుంది? మంచి వల్ల, పుణ్యం వల్ల, దేవతా అర్చన వల్ల, దేవతా క్రతువుల వల్ల కొన్ని ఆధారపడి ఉంటాయి. కాబట్టి అలాంటివి పట్టుకోవడం ద్వారా, అలాంటివి చేయడం ద్వారా మనకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ మన దాకా రాకుండా మనల్ని రక్షించే ఒక ప్రొటెక్షన్లా ఏర్పడుతుంది. కాబట్టి అందుకే నీ జాతకం బాగా లేనప్పుడు, నీ రాశి బాగా లేనప్పుడు దేవతా ఆరాధన, దేవతా స్తోత్రమో, దేవతా నామాలో, దేవత దేవతకు సంబంధించినటువంటి ఏదైనా క్రతువులో ఆచరించడం వల్ల మనకు జాతక లోపాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్ది వరకు సమసిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ చెప్పినటువంటి కనకధారా స్తోత్రం కానీ, శివ పంచాక్షరి స్తోత్రం కానివ్వండి చేసుకునే ప్రయత్నం చేస్తే కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి.
గురుగారు, ఆ పనులు ఏమన్నా ముందుకెళ్ళపోయినా నెగిటివ్ ఎనర్జీ అనేది ఒక నరదృష్టి అనేది ఒక ప్రధాన కారణంగా చెప్తారు.
అవునండి,
దీన్ని తప్పించుకోవడానికి ఏదన్నా ఉంటుందా?
తప్పకుండా ధనుస్సు రాశి వారికి ఒక సజెస్ట్ చేస్తాను. కరంగలి మాల అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది చాలా పవర్ఫుల్ మాల. ఆ మాలను మామూలుగా ఆ కరంగలి మాల ఈ రకంగా ఉంటుంది. ఈ కరంగలి మాలను ధరించుకోవడం వల్ల వాళ్ళకు కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో దాని నుంచి బయటపడగలుగుతారు. అలాగే వీళ్ళకు అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి అర్ధాష్టమ శని ఉన్నటువంటి వాళ్ళు ఈ కరంగలి మాలను ధరించుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలిగి చేయబోయేటటువంటి పనులలో కానివ్వండి, రాబోయేటటువంటి ఏదైనా ఉద్యోగంలో కానీ, లేదు అంటే ప్రమోషన్స్లో కానీ ఆటంకాలున్నా, ఏదైనా ఇబ్బందులున్నా వాటన్నిటిని కూడా అధిగమించేటటువంటి శక్తి దీని ద్వారా కలుగుతుంది. ఇది జపతప హోమాలు చేసే వేసుకోవాలి. మామూలు షాపులో కొనుక్కున్నామంటే వేసుకున్నామంటే మాత్రం కుదరదు. ఎందుకంటే దైవిక పరమైనటువంటి ఏ వస్తువుకైనా అందులో శక్తిని ఆపాదన చేయకపోతే అది కేవలం ఒక వస్తువులా మాత్రమే ఉంటుంది. ఆ వస్తువుకి జీవకళ ఉట్టిపడాలి, దాంట్లో ఉన్నటువంటి పవర్ జనరేట్ కావాలంటే తప్పకుండా జపతప హోమాలు చేసే ఆ మాలను వేసుకుంటే దానివల్ల ప్రయోజనం కలుగుతుంది. చాలామంది కరంగలి మాల వేసుకున్న వాళ్ళు ఏమండి నియమాలు పాటించాలా, ఏమి నియమాలు అవసరం లేదా అని చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. తప్పకుండా దైవిక పరమైనటువంటి ఏ వస్తువైనా నీ మెడలో ఉంటే నియమాలు తప్పకుండా పాటించాలి. నియమాలు పాటించకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటే దాంట్లో ఉన్నటువంటి జీవకళ కాస్త వెళ్ళిపోయి అది కేవలం ఒక వస్తువులా, ఒక ఆకర్షణీయమైనటువంటి వస్తువులా మాత్రమే నీ మెడలో అలంకరణ వస్తువులా ఉంటుంది తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి తప్పకుండా ఏది ధరించినా, రుద్రాక్ష ధరించినా తప్పకుండా నువ్వు దానికి సంబంధించిన నియమాలు పాటించాలి. కరంగలి మాల ధరించినా దానికి సంబంధించిన నియమాలు పాటించాలి. నువ్వు ఒక అమ్మవారి యొక్క లాకెట్ ధరించినా తప్పకుండా నియమాలు పాటించాలి. ఎందుకంటే ఒక దైవిక పరమైనటువంటి వస్తువు నీ మెడలో ఉన్నప్పుడు దాన్ని నువ్వు గౌరవించినప్పుడు, దాన్ని నువ్వు శ్రద్ధగా చూసుకున్నప్పుడు అది కూడా నిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది. ఏ రకంగా ఒక గుడికి వెళితే అయ్యో మాంసం తినకూడదు, గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్తున్నాను, అయ్యో నేను ఏమీ చెయ్య, ఉపవాసం ఉండి వెళ్తే నాకు పుణ్యం వస్తుందని ఎలాగైతే మనసు చెప్తూ ఉంటుందో, అలాగే నీ శరీరం మీద ఒక దైవిక పరమైన అంటే నువ్వు ఏదైతే మంచి కోసం అని వేసుకుంటున్నావో ఆ మంచి నీ జీవితంలో జరగాలంటే తప్పకుండా దానికి తగినటువంటి నియమాలు పద్ధతులు పాటిస్తేనే దానికి శక్తి అనేటట్టు జనరేట్ అయి నీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది.
గురుగారు, ఎస్పెషల్లీ రాశి వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా కూడా కాస్త అనుకూలత ఉండడానికి నిత్యం చదువుకోవడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా గురుగారు? ఏమన్నా?
తప్పకుండా ఉంటుందండి. వీళ్ళకు వీళ్ళ అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవడం, లేదా ఓం ద్రాం ద్రీం ద్రౌం శనైశ్చరాయ నమః ఓం ద్రాం ద్రీం ద్రౌం శనైశ్చరాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని చదువుకున్న వీళ్ళ జీవితంలో ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం బట్టి అదృష్ట యోగాన్ని కలిగిస్తుంది. అలాగే ఎప్పుడూ కూడా దైవిక పరమైనటువంటి మంత్రాలు చదువుకునేటప్పుడు శుచిగా, శుభ్రతగా, ఏకాగ్రతతో, భక్తితో చదివితేనే నీకు దాని యొక్క బలం అనేటటువంటిది, ఆ మంత్రశక్తి అనేటటువంటిది ఉత్పన్నమై నీ శరీరాన్ని ఎప్పుడూ కూడా రక్షణగా ఉంచి నీ వాక్కుని ఫలించేలా చేస్తుంది. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ పాజిటివ్గా మారిపోయి నీ జీవితాన్ని తీర్చిదిద్దుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు. హోప్ఫుల్లీ ధనుసు రాశి వాళ్ళందరూ కూడా గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతున్నాం. ధన్యవాదాలు.
శ్రీమాత.